ఇంటర్న్షిప్ అన్నప్పుడు అన్ని స్టార్ట్అప్ కంపెనీస్, ఫేక్ కంపెనీస్ తీసుకొచ్చినారు. ఇప్పుడు ఏంటంటే ప్లేస్మెంట్స్ మళ్ళీ తీసుకొస్తున్నామని చెప్తున్నారు. అది కూడా ఎంఎన్సీ తీసుకురాకుండా మళ్ళీ స్టార్ట్అప్ కంపెనీస్, మళ్ళీ అది కూడా జాబ్ రిలేటెడ్ తీసుకొస్తున్నారు. ఈ రోజు కూడా ఒకటి అన్ని వాయిస్ ప్రాసెస్. ఇప్పుడు ఎంసీఏ వాళ్ళు కూడా ఉన్నారు సార్ ఇక్కడ, పీజీ అయిపోయే వాళ్ళు మాతోనే ఎంసీఏ రెండు ఒకటేసారి అయిపోయి వాళ్ళకు కూడా ఓన్లీ ఏంటంటే సేల్స్ రిలేటెడ్ సార్. ఎంసీఏ వాళ్ళకి సేల్స్ ఎట్లా వస్తాయి సార్? వాళ్ళకి రాదు, చేయనికి రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి అనుభవం ఉండాలి. మార్కెటింగ్ వాళ్ళు అంటే వస్తాయి అనుకోవచ్చు. ఇక్కడ హెచ్ఆర్ పీపుల్ ఉన్నారు, ఫినాన్స్ పీపుల్ ఉన్నారు. ఫినాన్స్ వాళ్ళకి రాదు, ఎంసీఏ వాళ్ళకి రాదు. వాళ్ళు ఏంటంటే మొత్తం సాఫ్ట్వేర్ సైడ్ ఉంటారు. వాళ్ళకి ఎట్లా చేయనికి ఈ సేల్స్ తీసుకొచ్చినా అర్థం కావట్లేదు సార్. మళ్ళీ ఏమన్నా అంటే ఎంఎన్సీ కంపెనీస్ వస్తున్నాయి, మీరే పోగొట్టుకుంటున్నారు, మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు సార్. లాస్ట్ వచ్చేసి ఆమె అసలు ఇక్కడ ఒక ఉన్నారు సార్ డైరెక్టర్, ప్లేస్మెంట్ డైరెక్టర్ ఉన్నారు, ఆవిడ సుమేధ, ఆవిడ తీసుకొస్తున్నామని చెప్తున్నారు. మొత్తం తీసుకొచ్చే అన్ని ఫేక్ కంపెనీస్, అన్ని సేల్స్ రిలేటెడ్ తీసుకొస్తున్నామే. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఓన్లీ విలేజెస్ not allowed అన్నట్టు ఇప్పుడు చెప్తున్నారు సార్ మాకు. లైసెన్స్ అన్ని తీసుకున్నది వెంకట్ అనే ఒక సార్, ఆయన థర్డ్ పార్టీ అని ఇప్పుడు మాకు చెప్తున్నారు. స్టార్టింగ్ లో చెప్పలేదు మాకు వెంకట్ సార్. ఇప్పుడు తీసుకొని రండి, మేము స్టూడెంట్స్ అందరం ఆయనతో మాట్లాడతామని అంటే అసలు తీసుకొని రావట్లేదు, ఆయన రానివ్వట్లేదు కూడా బయటకి. పెట్టుకున్నారు సార్ ఆయన థర్డ్ పార్టీ నుంచి పెట్టుకొని ఇప్పుడు మాకు చెప్తున్నారు. మొత్తం ఆయన ఎట్లా అంటే సర్టిఫికేట్స్ గురించి చెప్పని కూడా చెప్పలే మాకు, చెప్పలేదు. Third party.
First university అయినప్పుడు ఫస్ట్ బ్యాచ్ మేమందరం సార్ అడ్మిషన్ తీసుకునేటప్పుడు మాకు అన్ని అబద్ధాలు చెప్పినారు. ఓన్లీ 1 లాక్ లో మీకు 2 ఇయర్స్ అయిపోతది అని చెప్పినారు. అప్పుడు మాకు ఏ సర్టిఫికేషన్స్ గురించి చెప్పలేదు. జర్మన్ లాంగ్వేజ్, ఫ్రెంచ్ లాంగ్వేజ్ ఉంటది అని చెప్పినారు, అంత మాత్రమే, ఇంకా ఏం చెప్పలేదు. మా ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సెకండ్ ఇయర్ లో వచ్చి మీ సర్టిఫికేషన్స్ చేయాలి, దానికి 50,000 కట్టాలి అనేసి అన్నారు. దానికి 25,000 అంట, training fee 25,000, exam fee separate అన్నారు. అది ఇప్పుడు ఎవరు పాస్ అవుతారు? ట్రైనింగ్ లేకుండా ఎగ్జామ్ ఎలా రాస్తారు సార్? ఎలా పాస్ అవుతారు అనుకుంటున్నారు? ఒకవేళ ఎగ్జామ్ రాసినా కూడా అది క్వాలిఫై అయ్యే ఛాన్స్ లేదు. ఆ ఎగ్జామ్ ఎట్లాంటిదంటే వేరే కంట్రీకి వెళ్ళే ఎగ్జామ్ ఉంటుంది కదా సార్, అట్లాంటి ఎగ్జామ్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఎవరు పాస్ అవుతారు సార్? ఒక చదువుకోకుండా రాయడం అంటే పాసిబుల్ అవుతుందా? అవ్వదు. ఇప్పుడు ఏదైతే సబ్జెక్ట్ ఫెయిల్ అవుతారో దానికి 10,000 పే చేసి మళ్ళీ రాయాలంట. ఎన్నిసార్లు ఫెయిల్ అవుతే అన్నిసార్లు రాస్తూనే ఉండాలి. ఇప్పుడు మేమందరం ఇంత వాయిస్ రేజ్ చేస్తున్నందుకు వాళ్ళు మాకు ఛాలెంజ్ చేస్తున్నారు. మీరు ఇంతకు ముందుకు రాసిన ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు ఎట్లా రాస్తారో మళ్ళీ మేము రీకరెక్షన్ చేపించి ఎట్లా పాస్ అయినారో చూపిస్తాం మేము అని ఛాలెంజ్ చేస్తున్నారు వాళ్ళు మాకు. ఆ వెంకట్ ని కనిపించాలి సార్, బయటికి రమ్మని చెప్పండి, మా డిమాండ్ అది. ఇప్పుడు ఏమంటున్నారు sir?
90% Venkat
Proof fee including అనేసి ₹1,00,000 2 సంవత్సరాలకు అనేది ఉంది. మరి ఇప్పుడు మళ్ళీ 50,000 కట్టండి అని ఎట్లా డిమాండ్ చేస్తారు సార్?
మీ ఫైనల్ డిమాండ్స్ ఏమున్నాయి?
ఇప్పుడు మాకు ఏంటంటే సర్టిఫికేషన్ అనేది తీసేయాలి, మా డిగ్రీ మాకు ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆ సర్టిఫికేషన్ చేస్తేనే మీ డిగ్రీ ఇస్తాం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు మాకు ఆ సర్టిఫికేషన్ అనేది తీసేస్తే మా డిగ్రీ మాకు ఇస్తే సరిపోతుంది సార్, అంతే సార్. 3 రోజులు సార్.
కాకపోతే ఇష్యూ
లాస్ట్ థర్స్డే రోజు కంప్లైంట్ లెటర్ ఇచ్చాం సార్. ఇప్పటి వరకు యాక్షన్ ఏం తీసుకోవట్లేదు. మా మేడం ఇప్పటి వరకు రెస్పాన్స్ లేదు సార్.
కాలేజ్ స్టాంప్ కూడా ఉంది.
అండ్
స్టాంప్ కూడా ఉంది సార్ దాని మీద.
మళ్ళీ థర్డ్ పార్టీ అని అంటున్నారు sir. College stamp third party,
Sir third party అయినప్పుడు ఆ అడ్మిషన్స్ అయిపోయిన తర్వాత పంపించేస్తారు కదా సార్. ఇప్పటి వరకు అయితే కంటిన్యూషన్స్ గా ఉండదు కదా.
third పార్టీకి స్టాంప్ కూడా వేసేసినారు
ఆ సార్ ప్రతి రోజు వస్తున్నారు కాలేజ్ కి. థర్డ్ పార్టీ అన్నప్పుడు మీరు ఎట్లా ఉంటారు ఇప్పుడు?
ఓకే, థర్డ్ పార్టీ అన్నప్పుడు మేము ట్రస్ట్ ఇస్తాం కదా మేము.
మనకి 50,000 యూనివర్సిటీ. సో మా ప్రాబ్లం ఏంటంటే మేము ఈ కాలేజ్ చేరిన ఫస్ట్ రోజు మాకు ఏం చెప్పారంటే ఇయర్కి వచ్చేసి 50,000 అండ్ 2 ఇయర్స్ ఎంబీఏకి వచ్చేసి 1 lakh లో మొత్తం అయిపోతుంది, ఒక్క ఎక్స్ట్రా ఫీజు కూడా మీ దగ్గర నుండి తీసుకోమని చెప్పి మమ్మల్ని స్టార్టింగ్ లో చెప్పారు. అండ్ మాకు ఫస్ట్ ఇక్కడ టర్మ్స్ ఎక్కువ ఉన్నాయి సార్. ఫస్ట్ టర్మ్ లో కూడా మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సర్టిఫికేట్స్ ఇవన్నీ. తర్వాత లేటర్ వచ్చేసి ఇట్లా సర్టిఫికేట్లు ఉంటాయి, ఎక్స్ట్రా ఉంది 36,000 అని ఫస్ట్ ఇయర్ లో చెప్పారు సార్. అక్కడ స్టూడెంట్స్ అప్పుడు మేము కట్టలేమని చెప్పినప్పుడు వీళ్ళు ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ లో ఏం చెప్పారంటే ప్రెసెంట్ కి అయితే ఈ సర్టిఫికేట్స్ ఏం వద్దు పక్కన పెట్టేసి అని చెప్పారు. అండ్ ఇప్పుడు సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు 2 టైమ్స్ అయిపోయిన తర్వాత ఇంకా 3-4 మంత్స్ మాది ఈ పీజీ ఎంబీఏ అయిపోతుంది ఇప్పుడు తీసుకొచ్చి మీరు సర్టిఫికేట్ చేయాల్సిందే, ఒకవేళ మీ సర్టిఫికేట్ చేయకపోతే మీకు సర్టిఫికేట్ రావు, ఫైనల్ ఎంబీఏ సర్టిఫికేట్ రాదని ఇప్పుడు మాకు చెప్తున్నారు సార్. అండ్ అందరినీ ఫెయిల్ చేస్తా ఉంటారు. ఆయన ఒకటి నిన్న మా ఫ్రెండ్స్ లోపలికి వెళ్తే వాళ్ళు ఇప్పుడు ఏం చెప్పారంటే, సో ఇప్పుడు ఇట్లా చేస్తున్నారు కదా, మీరు ఎంత జెన్యూన్ చేసినా మేము బయట కాలేజ్ తీసుకొచ్చి రివాల్యుయేషన్ చేసి మళ్ళీ చూస్తే మీరు ఎంతమంది ఫెయిల్ అవుతారని బ్లాక్మెయిల్ చేస్తున్నారు సార్. అంటే మిమ్మల్ని ఫెయిల్ చేస్తున్నట్టు బ్లాక్మెయిల్ చేస్తున్నారు. నేను అంటుంది
ఫెయిల్ కి
ఫెయిల్ పది ఒక
ఇప్పుడు సార్ బయట పెద్ద పెద్ద యూనివర్సిటీలోనే 2000లో మా అయితే 1000 2000లో ఎగ్జామినేషన్ అయిపోతుంది.
సబ్జెక్ట్
కానీ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే 10,000 అడుగుతున్నారు సార్ సబ్జెక్ట్ కి. సార్ ఇప్పుడు ఒక్క మార్కెటింగ్ తప్ప ఒక్క ఇప్పుడు ఇక్కడ హెచ్ఆర్ వాళ్ళు ఉన్నారు, ఎంసీఏ వాళ్ళు ఉన్నారు, ఫినాన్స్ వాళ్ళు ఉన్నారు. ఎంసీఏ వాళ్ళకి అసలు వాళ్ళకైతే ఇప్పటిదాకా ఒక్క ప్లేస్మెంట్ కూడా రాలేదు సార్. మాకు వచ్చి ఇప్పుడు మేము ఎంబీఏ వాళ్ళం.
ఎంబీఏ వాళ్ళకంటే ఓన్లీ సేల్స్ రిలేటెడ్ ఉన్నాయి సార్.
ఇప్పుడు ఎంబీఏలో HR, finance, marketing, business analytics ఉంది. ఈ నలుగురికి కలిపి కూడా ఓన్లీ సేల్స్ ప్లేస్మెంట్ తప్ప ఏం రావట్లేదు సార్. ఇక్కడ హెచ్ఆర్, ఫినాన్స్ వాళ్ళకి, బిఏ వాళ్ళకి అసలు ఒక్క ప్లేస్మెంట్ రాలేదు. వచ్చేవి కూడా వచ్చిన ఒక్క కంపెనీ నోటెడ్ కంపెనీ కాదు సార్.
ఇప్పుడు మళ్ళీ మేము లాస్ట్ ఇయర్ 3 మంత్స్ ఇంటర్న్షిప్ కి బెంగళూరు వెళ్ళారు సార్ చాలా మంది. కొంతమంది బెంగళూరుకి వెళ్ళారు, కొంతమంది ఇక్కడ హైదరాబాద్ గచ్చిబౌలిలో మైండ్స్ పార్క్ లో ఒకదానికి వెళ్ళారు. ఇక్కడ వాళ్ళే పర్ మంత్ కి 27,000 స్టైఫండ్ ఇప్పిస్తామని చెప్పారు సార్. అక్కడికి వెళ్ళే ముందు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్క 1 రూపీ కూడా ఇవ్వకుండా వెనక్కి పంపించారు సార్. ఏంటి ఇక్కడ మమ్మల్ని వెనక్కి ఏంటి మమ్మల్ని ఇట్లా వెనక్కి పంపించేశారు, మీరే పంపించారు. కానీ కాలేజ్ వాళ్ళు అడిగితే కాలేజ్ వాళ్ళు అంటారు రిటర్న్ మీరే ఏదో తప్పు చేశారు, మీరు సరిగ్గా వర్క్ చేయలేదు అని చెప్పేసి వాళ్ళు వెనక్కి పంపించారు, మీకు ఏం ఇవ్వలేదని బ్లేమ్ చేశారు. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి లిఖిత ఉంది సార్. ఆ అమ్మాయి టార్గెట్లన్నీ రీచ్ అయింది అని చెప్పేసి వాళ్ళే సెలబ్రేట్ చేసి ఆ అమ్మాయి కూడా అసలు ఏం వర్క్ చేయలేదు వాళ్ళే ఇప్పుడు చెప్తున్నారు సార్. మరి ఇప్పుడు ఏం వర్క్ చేయలేనప్పుడు ఆ అమ్మాయిని ఎందుకు సెలబ్రేట్ చేశారు సార్ అక్కడ? సో వీళ్ళు ఏంటంటే 3 మంత్స్ మా దగ్గర ఉన్న కాంటాక్ట్ అన్ని తీసుకోవడానికి ఆ ఒక ఫేక్ కంపెనీకి పంపించారు సార్. అదొక ఫేక్ కంపెనీ. ఫేక్ కంపెనీ పంపించారని ఫేక్ కంపెనీ పంపించారని వీళ్ళు అడిగితేనేమో వీళ్ళు అది మీరు తప్పు చేశారు, మీరు తప్పు చేయడం వల్ల మీకు ఏం ఇవ్వలేదని చెప్తున్నారు సార్ వాళ్ళు లోపల.